ప్రభుత్వం తరపున ఆసుపత్రి అభివృద్ధికి సంపూర్ణ సహకారాన్ని అందిస్తామని మంత్రి సత్యకుమార్ స్పష్టం చేశారు ఆసుపత్రి అభివృద్ధికి సహకారాన్ని అందిస్తానని హామీ ఇచ్చిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వందేళ్ల చరిత్ర కలిగిన ఏఎంసీ నుంచి వేలాది మంది వైద్యులుగా బయటకు వెళ్లి దేశ విదేశాల్లో స్థిరపడ్డారని వారంతా ఆసుపత్రి అభివృద్ధికి సహకారాన్ని అందించాలన్నారు దాతల సహకారంతో విభాగాలకు అవసరమైన పరికరాలు కొనుగోలు చేయాలన్నారు ప్రజలు ప్రైవేట్ ఆసుపత్రుల వైపు చూసే రోజులు పోవాలని ప్రభుత్వ ఆసుపత్రుల వైపు వచ్చేలా చేయాల్సిన బాధ్యత వైద్యులపై ఉందన్నారు ఆసుపత్రిలో మౌలిక వస్తువుల సిబ్బంది కొరత ఇతర సమస్యలపై దృష్టి సారించి పరిష్కరిస్తామన్నారు ప్రభుత్వం తరపున ఆసుపత్రి అభివృద్ధికి సంపూర్ణ సహకారాన్ని అందిస్తామని స్పష్టం చేశారు రాష్ట్రంలోని మెడికల్ కాలేజీలకు మ్యాచింగ్ గ్రాంట్ కు నిధులను సమీకరిస్తున్నట్లు తెలిపారు ఎంపీ ఎమ్మెల్యేలు చెప్పిన సమస్యలను పరిశీలించి వాటి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు ఈ సందర్భంగా మంత్రిని ఆసుపత్రి అధికారులు సిబ్బంది సత్కరించారు పలువురు సమస్యలపై మంత్రికి వినతి పత్రాలు సమర్పించారు దిస్ ఇస్ మై సెకండ్ విజిట్ టు ఎనీ కేజీహెచ్ జిజిహెచ్ మై ఫస్ట్ విజిట్ వాజ్ తిరుపతి ఫ్యూ డేస్ అగో ఐఎమ్ అండ్ ఆనర్డ్ బీ ఆఫ్ ది ఇన్స్టిట్యూషన్ కింగ్ జార్జ్ హాస్పిటల్ व एन क्लासीक एक्सापल हाउ प्रिस्टीजियस एंड रेप्यूटेड दिस के जी एच ईज यू कबर एज मिनिस्टर ऑफ द हेल्थ मिनिस्टर ऑफ द स्टेट मेनी रिक्वेस्ट स्टार्टेड ट्रेडिंग इन मोस्ट ऑफ दर नाइंटी पर्सेंट ऑफ दम आर ट्रांसफर रिक्वेस्ट एंड अगेन एट्टी पर्सेंट ऑफ दफर रिक्वेस्ट आर फॉर विशाखपटम You can understand how reputed KJS is now. Individually, people are approaching me. Approaching me through elected representatives, their ministers, MPs, everywhere. Some known, some known friends. But ultimately, I end up finding it, yes, this transfer is to Patnam. This transfer is to Patnam. I try to justify. It. This is a higher institution. I can you go there? You better you choose any lower institution. No, sir, my wife is working, sir. అదర్ సో నో సార్ మై సర్ ఈజ్ స్టడింగ్ సర్ సార్ దే ఫైన్ ఎక్స్క్యూజెస్ అండ్ రీజన్స్ ఆల్సో బట్ నేను ఏం అంటే విశాఖపట్నంకి అందరూ పోవాలంటే ఎందుకు అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమవుతుంది విశాఖపట్నం హండ్రెడ్ ఏ కేజీహెచ్ హండ్రెడ్ అండ్ సెవెంటీ నైన్ ఇయర్ ఓల్డ్ ఏజ్ ఓల్డ్ ఏన్సీ అండ్ ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్ రియలీ ఐఎమ్ హానర్డ్ టు బిహేవ్ విత్ వే అమాల్ ఇతర ఐ రివ్యూ బట్ యాజ్ యూజ్వల్ ఇట్స్ బీన్ కన్వర్టెడ్ ఎస్ ఎ పొలిటికల్ మీటింగ్ బై మై ఫ్రెండ్ మై సీనియర్ విశ్వకుమార్ రాజు గారు మళ్ళా మేవి తీసుకున్నాము ఐ వాంట టు టేక్ స్టాక్అ్ యాక్టివిటీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ మెడికల్ అండ్ డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ అండ్ ఆల్సో అబౌట్ స్టాఫ్ అండ్ ఆల్ కలెక్టర్ వాజ్ అండ్రబోల్ కలెక్టర్ వాజ్ బ్రీఫింగ్ మీ సమ్ బ్యాక్ సార్ రీసెంట్ ఐ ట బ్రీఫింగ్ త్రీ డేస్ బ్యాక్ దెన్ ఐ ఫౌండ్ మెనీ గ్యాప్స్ దే ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ అండ్ మ్యామ్ టవర్ స్టోర్టేజెస్ ఎవరిథింగ్ అండ్ ఎట్ దండ్ ఈ సెట్ దేర్ ఆర్ బడ్జెట్ కన్సెంట్స్ ఆల్సో ఐ సెట్ కలెక్టర్ దెట్ ఈస్ అ ఇష్యూ యు హడ్జెట్ కన్సెన్స్ ఫైనాన్షియల్ కన్సర్ంట్స్ ఎవరివేర్ అండ్ ద లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఐ డోంట్ వాంట్ గో ఇన్ టు పాలిటిక్స్ బట్ స్టిల్ వాస్తవాలు అయితే మాట్లాడుకోవాలా పరిస్థితులు అలా ఉన్నాయి ఇవాళ డాక్టర్లందరికీ సమాజంలో గౌరవం చిన్నప్పుడు మేము పెరిగినప్పుడంతా గురువును దైవంగా చూసేవాళ్ళు డాక్టర్లను కూడా దైవంగా చూసేవాళ్ళు తెల్ల కోట్లో ఉన్న డాక్టర్గా చూసేవాళ్ళు నర్సింగ్ స్టాఫ్ కూడా తెల్ల కోట్లో ఉన్న నర్సింగ్ స్టాఫ్ ఎందుకంటే కమ్యూనికేబుల్ డిసీజెస్ ఉన్నప్పుడు కూడా వీళ్ళందరికన్నా ముందు వెళ్ళేసి వాళ్ళకి సేవ చేసే పని చేస్తారు కాబట్టి అటువంటి డాక్టర్లందరికీ కూడా చేతులు నమస్కరిస్తున్నారు అయితే కాలక్రమేణా వైద్య వృత్తికి కొద్దిగా ఆ గౌరవం తగ్గిందనే వాస్తవాన్ని మనం అందరం ఒప్పుకోవాల్సిందే అది రకరకాల కారణం ఎందుకంటే వైద్య వృత్తి కూడా కొద్దిగా వ్యాపార ఎక్కువగా అయిపోయింది సేవ కన్నా వ్యాపారం మీద దృష్టి ఎక్కువైపోయింది దానికి రకరకాల కారణాలు ఉన్నాయి దాంట్లో ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఎంత కారణమో కొంతవరకు మనం కూడా కొన్ని కారణమనే విషయాన్ని మనం అందరం చేసుకోవాలి అందుకనే ప్రజల్లో కొద్దిగా అందుకనే ఇప్పుడు శ్రీనివాసరావు గారు చెప్తున్నారు లేదా గవర్నమెంట్ హాస్పిటల్ వైపు పోకుండా ఎన్ని ఫెసిలిటీస్ ఉన్న గవర్నమెంట్ వైపు వైఆర్ పీపుల్ చూసింగ్ ప్రైవేట్ హాస్పిటల్ ఈవెన్ ఇన్ విలేజెస్ ఇట్ ఈస్ రియలీ అస్టానిషింగ్ టు నో పీపుల్ ఆర్ చూజింగ్ ఆర్ఎంపీ డాక్టర్స్ ఏది జరిగినా ఆరోగ్య వైపు వెళ్తున్నారు అటువంటి పరిస్థితుల్లో మార్పు తీసుకురావాలి ఆ ఫ్రెండ్లీ ఇప్పుడే చెప్తున్నారు సుప్రీన్ గారు ఒక ఫ్రెండ్లీ వాతావరణాన్ని డాక్టర్ పేషెంట్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలని ఇది ఎప్పటి నుంచే జరగాల్సిన ప్రక్రియ ఈరోజు కొత్తగా మనం చేయాల్సిన కాదు ముందు నుంచి ఉండి కింది స్థాయి నుంచి కింది స్థాయి నుంచి ఏదైనా ఒక పేషెంట్ హాస్పిటల్కి ఎంటర్ అయ్యారంటే అక్కడి నుంచి చిరు నవ్వుతో చిరు నవ్వుతో రిసీవ్ చేసుకోవాలి తీసుకురావాలి ఎక్కడ తీసుకెళ్ళాలి ఇప్పుడు లైన్ వేస్తారు ఇన్నోవేషన్స్ చిన్న చిన్న ఇన్నోవేషన్స్ ఈవెన్ స్మాల్ ఇన్నోవేషన్స్ హ్యావ్ హ్యూజ్ ఇంపాక్ట్ చిన్న చిన్న ఇన్నోవేషన్స్ నేను ఒక ఇన్నోవేషన్ కూడా చూశాను ఇప్పుడు నేను అయితే చదువుతూ ఉంటే చూశాను సోలార్ ప్యానల్స్కి వెళ్ళారు వే యువర్ సేవింగ్ సమ్ ఫైవ్ ల్యాక్స్ ఏ మంత్ ఆర్ సో సో సిక్స్టీ ల్యాక్స్ పర్ యానం స్మాల్ థింగ్ సోలార్ ప్యానల్స్ పోవాలని ఎందుకంటే ఇంత పెద్ద ఫెసిలిటీ ఉంది ఇటువంటి ఇన్నోవేషన్స్తో పోవడమే కాకుండా ముందు మానవతా దృక్పథంతో మనము పని చేయడం మొదలుపెట్టాలి ఎందుకంటే ఈ వైద్య వృత్తిని మీరు ఎంచుకున్నదే సేవ చేయడానికి మేము రాజకీయ రంగంలో వచ్చింది సేవ చేయడానికి వచ్చాం మీరు మీరు ప్రమాణం చేసి వచ్చారు మేము ప్రమాణం చేసి వచ్చాం వైద్య వృత్తిలో సేవ చేయడానికి వచ్చారు కాబట్టి ఆ సేవా గుణాన్ని ఉంది మీకు ఉంది కాబట్టి ఇంతకాలం కొనసాగిస్తూ వస్తారు దాన్ని ఇంకొంచెం మారిన పరిస్థితుల్లో కొద్దిగా మనం కూడా మారుతున్నామేమో అనేప్పుడప్పుడు ఆత్మవిమర్శలు చేసుకోవాల్సి ఉంది ఆ విమర్శ చేసుకొని ఎక్కడన్నా తప్పులు జరుగుతుంటే లోపాలు ఉంటే వాటిని సరిదిద్దుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది